ఉప్పల్ నారపల్లి ఫ్లైఓవర్ పనులు పూర్తి కాక ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. తక్షణమే పనులు పూర్తి చేసేలా తగిన చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ చెంగిచెర్ల చౌరస్తా నుండి ఉప్పల్ వరకు పాదయాత్ర నిర్వహించారు. ఏడు సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ కేవలం నలభై శాతం పనులే పూర్తయ్యాయని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల పనులు పూర్తి కాక ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అన్నారు.
ఈ పాదయాత్రలో కామ్రేడ్ డిటి నరసింహారావు గారు సిపిఎం పార్టీ మేడ్చల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాదయాత్ర ప్రారంభమైంది. హైదరాబాద్ నూట పదమూడు జాతీయ రహదారి మీద హైదరాబాద్ వరంగల్ మధ్య వాహనాల రద్దీ బాగా పెరిగి ఉప్పల్ సమీపంలో ట్రాఫిక్ సమస్య బాగా పెరిగింది. కావున ఉప్పల్ నారాపల్లి ఫ్లైఓవర్ పనులు వెంటనే పూర్తి చేయాలని,
ఎందుకంటే ఇద్దరిద్దరుగానే ర్యాలీగా ఉండాలి. దయచేసి నాయకులందరూ అది చూసుకోవాలి. ముప్పై వరకు ఈ యొక్క ర్యాలీ కొనసాగుతుంది. ఈ యొక్క ఫ్లైఓవర్ దాదాపు రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా కార్యదర్శి కామ్రేడ్ జాన్ వెస్లీ గారు మరికొద్ది సేపట్లో రాబోతా ఉన్నారు. మరికొద్ది క్షణాల్లో మన యొక్క ర్యాలీ ప్రారంభమవుతా ఉంది. దయచేసి అందరూ ర్యాలీలో ఉండాలి. ర్యాలీ పెద్దగా కనిపిస్తుంది.
హలో ఉప్పల్ నారాపల్లి.
ఉప్పల్ నారాపల్లి ఫ్లైఓవరు రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించి రెండు వేల ఇరవై నాటికే పూర్తి చేస్తామని చెప్పి ఆనాడు కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కానీ ఇది ఏడు సంవత్సరాలైంది, ఇప్పటికీ పని పూర్తి కాలేదు. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు రోజుకు నరకయాతన పడుతున్న పరిస్థితి ఉంది. ట్రాఫిక్లో జామ్ అయిపోయి పనులకు, డ్యూటీలకు వెళ్ళే వాళ్లకు, స్కూల్కు వెళ్ళేటటువంటి వాళ్లకు, పరీక్షలకు వెళ్ళేటటువంటి పిల్లలకు, అలాగే ఆరోగ్య సమస్య ఉన్నటువంటి వాళ్ళు ప్రయాణాలకు తీవ్రమైనటువంటి ఆటంకంగా ఉంది. ఇది ఏదో ఒక సందర్భంలో కాదు, రోజు ఉదయం సాయంత్రం వరకు ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అయినా ప్రభుత్వం స్పందించి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి దీన్ని పరిష్కారం అయ్యేటటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఆనాడు నిర్మాణ సంస్థలు ఆరు వందల డెబ్బై కోట్లకే దీన్ని పూర్తి చేస్తామని చెప్పి ఇప్పుడు అది సాధ్యం కాదని చెప్పి అంటున్నారు. మరో వంద కోట్ల లోపు దీనికి కేటాయింపు చేస్తే ఈ పని పూర్తి కావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఉండేటటువంటి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ఈటెల రాజేందర్ బీజేపీ, అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, ఇక్కడ ఆయన ఎంపీగా ఉన్నాడు. అట్టగే ఇద్దరు మంత్రులు ఈ రాష్ట్రం నుంచే బీజేపీకి కేంద్రంలో మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి, బండి సంజయ్. అలాగే ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, అట్లాగే ఎమ్మెల్యేలుగా కూడా ఉన్నారు. అయినా సరే ఈ నగరంలో ఇంత తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే వాటి గురించి మాత్రం పట్టించుకోవడం లేదు, వాటి గురించి మాట్లాడడం లేదు. కేవలం బీజేపీ విధానాలను ప్రచారం చేసుకోవడానికి తప్ప ప్రజా సమస్యలు పరిష్కరించడం మీద వీళ్ళు దృష్టి పెట్టడం లేదు. వెంటనే కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఈ పనిని పూర్తి చేసేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మంత్రుల్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈటెల రాజేందర్ కూడా వెంటనే దీన్ని స్పందించి కార్య కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే రాష్ట్రంలో ఉండేటటువంటి ముఖ్యమంత్రి కూడా దీని మీద జోక్యం చేసుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ నిధులు కేటాయింపులు జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాలా. కిషన్ రెడ్డి ఈ సమస్య మీద స్పందించాలా. కిషన్ రెడ్డి మంత్రిగా ఉన్నాడు, నగరంలోనే తిరుగుతూ ఉంటాడు. ఆయన రోజు ప్రజల ఇబ్బంది చూస్తూ ఉంటాడు, అయినా స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు. ప్రజా సమస్యలు పరిష్కరించకపోతే మీరు మంత్రులుగా ఎందుకు? మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఉండి ఇక్కడ మంత్రులుగా ఉన్నటువంటి నేపథ్యంలో నగరాన్ని అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమానికి చర్యలు తీసుకోవాలి కదా. అది సాధ్యం కాకపోతే ఈటెల రాజేందరు, అలాగే మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్లు, పార్లమెంట్ సభ్యులు రాజీనామా చేయండి. రాజీనామా చేస్తే ప్రజలు ప్రత్యామ్నాయాన్ని చూసుకొని పోరాటాన్ని కొనసాగిస్తారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ సమస్య పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది.
ఇది రెండు వేల
లోనే ప్రారంభించిన రెండు సంవత్సరాల్లోనే దీన్ని పూర్తి చేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాలైనా సరే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద అటు కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ పట్టింపు లేకపోవడం వల్లనే ఆ ఈ సమస్య ఈ రకంగా ఉంది. పెద్ద ఎత్తున నిధుల ఖర్చు కూడా దీనికి లేదు. ఒక వంద కోట్ల లోపు కేటాయింపు చేస్తే ఈ పని పూర్తి కావడానికి అవసరం అవకాశం ఉంది. ఈ హైదరాబాద్ నగరంలో ఇదే పెద్ద ఫ్లై రెండో పెద్ద ఫ్లైఓవర్. ఈ పని పూర్తి చేయకపోతే ప్రజలు పెద్ద ఎత్తున ఇబ్బందులు పడతారు. ప్రజల వ్యతిరేకత కూడా వస్తుంది. ప్రజలు తగిన గుణపాఠం కూడా ప్రజలకు ప్రభుత్వాలకు చెప్పే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నారు.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.